Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, గమనించండి. ఈరోజు నిజంగా దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. ఈరోజు వరకు తన మహాకృప చేత మనల్ని నడిపిస్తూ వచ్చాడు. ఎందుకంటే ఆయన కృప లేకుండా మన జీవితంలో ఏది కూడా మనం చేయలేం. ఈరోజు తన రెక్కల నీడలో మనల్ని బలపరిచి, భద్రపరిచి, మనల్ని శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమించేంత వరకు నడిపించాడు. ఇంతవరకే కాదు, ఇక ముందు కాలం కూడా ఆయనే నడిపిస్తాడు. అయితే నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా మీతో. ఈరోజు మీ జీవితాల్లో ఎదుర్కొంటున్న మానసిక, శారీరక సమస్యలు కావచ్చు, ఆత్మీయ విషయంలో సమస్యలు కావచ్చు, ఏదైనా కావచ్చు, దేవుడు తన మహాకృప చేత మీ జీవితంలో జరగాల్సిన ప్రతి ఘట్టాన్ని కూడా ఆయనే జోక్యం చేసుకొని నడిపిస్తాడు. నిశ్చయముగా నేను మీకు తోడై ఉంటానని చెప్పినటువంటి దేవుడు అబద్ధమాడే దేవుడు కాదు. ఆయన మనకు తోడై ఉన్నాడు. మన ప్రతి పరిస్థితి కూడా ఆయనకు తెలుసు. యోసేపు జీవితంలో కనుక మనం చూసినట్లయితే యోసేపు ఎన్నో కష్టాలు పడ్డాడు. చిన్ననాటి నుండే అన్నల చేత తృణీకరించబడ్డాడు, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ కూడా తన జీవితంలో దేవుడు తనను ఉంచేటువంటి పరిస్థితిని అంతా కూడా గమనించి ఆ చర్యలన్నింటినీ కూడా దేవుడు జోక్యం చేసుకుంటున్నాడు అన్న సంగతి తను గ్రహించి ప్రతి విషయంలో కూడా మౌనంగా ఉన్నాడు. నిందలు వచ్చినాయి, అవమానాలు వచ్చినాయి, చేయనటువంటి పనులు యోసేపు మీద మోపి ఇబ్బంది పెట్టినటువంటి ఘట్టాలు వచ్చినాయి. అయినప్పటికీ ఎక్కడా కూడా కృంగిపోలేదు, దేవుని బట్టి ధైర్యంగా ఉన్నాడు. చివరికి యోసేపు జీవితాన్ని దేవుడు ఆశీర్వదించి మరి ఒక ప్రధానంగా చేశాడు. ఈరోజు మన జీవితంలో కూడా ఎన్నో రకాల శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, వ్యాధులు రావచ్చు. అయితే అందులో నుంచి దేవుడు తప్పిస్తాడు. ఎప్పుడు అంటే మనం ఏదో పై పైన భక్తి చేస్తూ పై పైన ప్రేమిస్తూ ఉంటే కాదు, కానీ ఆయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించినట్లు మనం కూడా ఆయన్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాలి. అందుకే ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో పౌలు గారు అంటారు చివరి వచనంలో, యేసుక్రీస్తును మనము కూడా శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాలి అంటాడు. ఆయన ఎలా శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించాడో మనం కూడా ఆయన్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తే ఆయన మన జీవితాల్లో జోక్యం చేసుకొని మన స్థితిగతులు, మన పరిస్థితులు కూడా మార్చుటకు దేవుడు సమర్థుడు. కాబట్టి ఈ విషయాన్ని నమ్మి మనమందరం కూడా దేవుని యందు విశ్వాసాన్ని పెంపొందించుకొని మన జీవితంలో ఏ పరిస్థితి అయినా కావచ్చు, దేవుని మీదే భారం మోపి ముందుకు సాగుదాం. ఈ మాటల చేత మీరు ఆదరించబడతారని ప్రేమపూర్వకంగా తెలియపరుస్తూ అందరికీ ప్రత్యేకమైన వందనాలు.